సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని కిష్టారెడ్డిపేట పన్నెండవ సర్వే నెంబర్లో నిర్మించిన అక్రమ నిర్మాణాల కూల్చివేత. పటేల్గూడ గ్రామానికి చెందిన పట్ట సర్వే నెంబర్ ఆరు పేరుతో కిష్టారెడ్డిపేట గ్రామం పన్నెండవ ప్రభుత్వ సర్వే నెంబర్లో నిర్మించిన సుమారు పదహారు అక్రమ నిర్మాణాలుగా గుర్తించిన హైడ్రా హైడ్రా ఆదేశాల మేరకు రెవెన్యూ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో కూల్చివేతలు. ఈ నిర్మాణాలు ఒక ప్రముఖ బీఆర్ఎస్ నేత నిర్మించారని గుర్తింపు. మీడియాను అనుమతించని అధికారులు. గట్టి పోలీస్ బందోబస్తు మధ్య హైడ్రా కూల్చివేతలు. బిల్డర్ చంద్రశేఖర్ను లోపలకు అనుమతించని పోలీసులు. కోర్టు నోటీసులున్న పట్టింపు లేదు అంటూ అధికారులను ప్రశ్నిస్తున్న బిల్డర్ చంద్రశేఖర్. కనీసం మా సామాగ్రినైనా తెచ్చుకొనివ్వండి అంటూ ప్రాధేయపడుతున్న కొనుగోలుదారులు.
కాకపోతే వీళ్ళకి ఫస్ట్ లైన్ వాళ్ళకే ఫెస్టివల్.
లోపల ఉన్నాయి ఇక. నా ఇక తొమ్మిదో కల్లి మొత్తం అవన్నీ ఒక ఒక ఇల్లు
కాకపోతే ఏంటి అంటే వీళ్ళు రెసిడెన్షియల్ ఆక్యుపెన్సీ ఏం
ఉన్నట్టుంది నీది. ఆయన సంపాదించిన ఇల్లు పెట్టినావు బ్రదర్.
అన్న అన్న అదే ఈ దూరం వీడియోలు తీసుకుంటామని చెప్పిన.
अरे इधर चलो जी, छोटा बच्चा लोग क्या करते थे, चलो नीचे चलो ना.
ఆర్డర్ ఆర్డర్లు ఉన్నాయి అంటున్నా కదా, అదే మాట్లాడతాం కదా సార్తో మాట్లాడతాం కదా. ఆర్డర్ నేను ఏమంటున్నా, ఆర్డరే ఉన్నది, ఆర్డర్ చూపిస్తాం.
సార్ ఒక్క నిమిషం సార్, మీకు అధికారి కావాలి, అధికారిని బయటకు పంపిస్తాం.
Not
మేము ఇక్కడ నుంచి మిమ్మల్ని అలౌ చేయం.
ఎస్ఆర్ ఒక
అదే చంద్రశేఖర్ భాయ్ మేము చెప్పినాం కదా.
ఎంఆర్ఓ గారు ఎవరైనా పంపించండి మరి. అది ఎవరు ఇప్పుడు మీ ఎవరు ఆర్డర్ పనిచేయదంటే పనిచేయండి సార్.
మీరు మీరు అక్కడ ఉంటే మా
నేను ఏమంటాను, ఒక మాట వినండి అన్న. కోర్టు ఆర్డర్ పనిచేయదంటే వెళ్ళిపోతాం కదా మేము. కోర్టు కోర్టులు ఎందుకున్నాయి మరి, వ్యవస్థ ఎందుకున్నది వ్యవస్థ?
కోర్టు ఆర్డర్ పనిచేస్తుందంటే వీళ్ళంతా ఏంటా?
మరి ఆర్డర్లు ఉన్నాయి కదా. ఈ రోజు కాదు, ఇగో హైడ్రా ఈ రోజు వచ్చింది అన్న. ఒక మాట నేను ఏమంటున్నా వినండి, ఒక మాట వినండి అన్న.
ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఎంఆర్ఓ పంపి మిమ్మల్ని అడుగుతామంటున్నారు ఇక్కడ.
హైడ్రా ఈ రోజు వచ్చింది, మరి రెండు వేల ఇరవైలో ఆర్డర్ ఉన్నది కదా, ఇరవై ఆర్డర్ కూడా పనిచేయాలి. రెండు వేల ఇరవై ఇప్పుడు ఆర్డర్ ఉన్నది కదా, నాటు ఇరవై ఉన్నది, స్టేటస్ కో ఉన్నది.
ఇక్కడ ఎంఆర్ఓ
అదేం ఆర్డర్ కూడా పనిచేయాలంటే ఎట్లయితుంది? హైడ్రా ఈ రోజు వచ్చింది కదా. మేము అదే ఒకసారి మేము మాట్లాడతాం ఒకసారి, వాళ్ళని రమ్మని మేము మాట్లాడుకుంటాం కదా,
సార్ వినండి సార్, అంటే ఇంటిమేషన్ మేము అడుగు మేము సార్ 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 మీ
నేనేం చెప్తున్నా బ్రదర్, వినండి.
మేము మాట్లాడతాం అన్న.
మీ మాట మేము వింటాం సార్, మీ
మేము మేము
నేనేం చెప్ నేను
మాట మేము
మేము డిస్టర్బ్ చేయాలి.
చెప్పింది అర్థమైందా
గౌరవిస్తాం సార్, గౌరవిస్తాం, అర్థమైంది సార్
ఇప్పుడు మేము
మీకు? మీకు
మాకు.
ఒక మాట అన్న, అన్న ఒక మాట అన్న, నేను ఏమంటున్నా, ఇప్పుడు మేము టీవీలో.
ఏ ఆఫీసర్ కావాలో ఆఫీసర్ వస్తారు, అక్కడ మాట్లాడతారు, అటు
చూస్తున్నాం, మనం చూస్తాం మేము వ్యవస్థ అది మేము ఆపితే ఆగేది కాదు.
లోపల మూడు లక్షలు పెట్టి నేను పీస్ఫుల్ గా లక్షలు పెట్టి సామాన్లు తెచ్చుకున్నాను.
కాకపోతే మాట్లాడుకోవద్దు, మాట్లాడుకో మాట్లాడుకోవద్దా?
మరి ఆ సామాన్లు నేను ఎట్లా తీసుకెళ్ళాలి సార్?
అవకాశం మరి మీరు మాట్లాడే అవకాశం అని
ఎంత అరాచకంగా
త్రీ ల్యాక్స్ సార్,
ఇవ్వాలి కదా సార్.
ఏం పరిపాలన
నేను ఎంప్లాయీని, సాఫ్ట్వేర్ ఎంప్లాయీని, త్రీ ల్యాక్స్ ఈఎంఐలో తెచ్చుకున్నాను సార్.
అవకాశం అని
ఈ రోజు కాదు కదా అది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది కట్టిన ఇల్లు అవి.
డబ్బులే కదా నా అయినా కానీ, మరి నా డబ్బులు నేను తెచ్చుకోవాలి కదా, నేను బయట తెచ్చుకోవాలి కదా నా సామాన్లు అన్న సార్.
పద్దెనిమిది ఇల్లు కట్టినాం, ఇరవై ఇరవైలో ఆ రోజు ఆర్టీఓ గారు ఆర్టీఓ గారు వచ్చి కూడా ఆయన ఆయన కూర్చుని కూడా ఆర్డర్
నా మా నేను వాడను కదా సార్, నేను రెంట్కుండేవాడిని సార్.
పది రోజుల ముందు మీరు నోటీస్ ఇచ్చి మీరు ఖాళీ చేయమంటే ఎలా ఖాళీ చేస్తారు సార్?
పనిచేసింది. నువ్వు అంతకంటే పెద్ద వచ్చి అంతమంది పరిస్థితి ఏంది?
కనీసం ఇంటిమేషన్ ఉండాలి కనీసం.
హైదరాబాద్ లో రెంట్ రెంట్కి దొరకటం ఎంత కష్టమో తెలుసా మీకు? ఇల్లు రెంట్కి దొరకటం హైదరాబాద్ లో, హైదరాబాద్ లో ఇల్లు రెంట్కి దొరకటం ఎంత కష్టమో తెలుసా మీకు?
మరి మేము వాళ్ళతో మాట్లాడు మాట్లాడుకుంటాం.
నేను నేను రెండు నెలలు తిరిగిన తర్వాత నాకు ఇల్లు దొరికింది సార్.
మేము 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 ఆపితే ఆగదు కదా సార్.
మీరు ఇక్కడనే
అడవైన అడుగు, నేను బిజీగా ఉన్నా అంటున్నా కదా. ఒకసారి ఆయన అడుగు నువ్వు సార్ సార్ నువ్వు సడన్గా అడిగితే నేను కూడా ఇప్పుడు అడవైన అడుగు ఒకసారి ఉన్నాను, నేను మాట్లాడతా మరి.
తీసుకున్నావు కదా, నడువిగా.
హైదరాబాద్ వాళ్ళు ఆల్ ఆఫ్ సడన్ వచ్చేసి మొత్తం ఏంటంటే డెమాలిషన్స్ చేస్తున్నారు. ఈ బెడ్ బెడ్లో ఉన్న ఇల్లు మొత్తం
వాళ్ళు వచ్చే వరకు ఉంటుంది కదా సార్.
లైన్ లైన్ పడేస్తున్నారు.
మేము అక్కడ పోతే సార్ మాట్లాడుకుంటాం కదా సార్. అక్కడ పోతే
ఇల్లు వాళ్ళకి కనీసం సామాన్ టైం
అక్కడ వచ్చే వరకు మొత్తం స్మాష్ చేసేస్తారు సార్. మేము పోతే బతిలాడుకుంటాం కదా, ఏదో ఒకటి అవుతుంది కదా సార్. మేము మా దగ్గర ఎందుకు ఉన్న వాళ్ళ సార్ వాళ్ళు చూపిస్తాం కదా.
ఆ తర్వాత ఏమో ఇప్పుడు పది రోజుల తర్వాత వచ్చేసి.
మరి మీరు ఇక్కడ నుంచి.